KTR పై మంత్రి కొండా సురేఖ ఘాటు వ్యాఖ్యలు చేశారు. మహిళలను కించపరిచేలా కేటీఆర్ పోస్టులు పెట్టమని బీఆర్ఎస్ నేతలకు చెప్పారని కొండా సురేఖ ఆరోపించారు. మహిళలపై అసభ్యంగా పోస్టులు చేస్తే కేటీఆర్ ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు. ప్రభుత్వాన్ని ఎత్తిచూపే ప్రయత్నాలు తప్ప వ్యక్తిత్వాన్ని దెబ్బతీయకూడదని తెలిపారు.
పాపం హీరోయిన్ల జీవితాలతో ఆడుకున్నాడు, ఎంతో మంది మహిళల జీవితాలతో ఆడుకున్నాడు. అందుకే పచ్చకామర్లో అందరికీ కూడా లోకం పచ్చగా కనిపిస్తుంది అన్నట్టు వాళ్ళ బ్యాచ్ అందరికీ కూడా చెప్పి పెట్టినట్టున్నాడు, ఏమైనా ఇటువంటి పోస్టులు పెట్టండి రా బాబు అని చెప్పి. దయచేసి ఇక ముందు అటువంటి ఒక్క పోస్ట్ కూడా టీఆర్ఎస్ పార్టీ నుంచి రావద్దని నేను హెచ్చరిస్తా ఉన్నాను. వస్తే మాత్రం పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని కూడా తెలియజేస్తా ఉన్నాను.
కేటీఆర్ సమాధానం చెప్పాలని.
తప్పకుండా చెప్పాలండి. ఈ రోజు ఒక బాధ్యతాయుతమైనటువంటి మంత్రి ఆయన ఒక IT శాఖకు చేసిండు. ఆయన గతంలో మరి ఇప్పుడు మొన్న అసెంబ్లీలో సబితక్క గారిని మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు అక్కలను నమ్ముకుంటానట్టు మాటన పెద్ద ఆర్భాటం చేసి దాన్ని అట్టహాసం చేసి అసెంబ్లీలో పెద్ద ఇష్యూ చేసి మాట్లాడిన వ్యక్తులు ఈరోజు ఒక బీసీ మహిళా మంత్రి నా మీద ఇటువంటి వచ్చినప్పుడు మరి ఆయన్ని వాళ్ళు ఎందుకు మాట్లాడతలేరు? టీఆర్ఎస్ నాయకులు ఎందుకు మాట్లాడతలేరు? కేటీఆర్ ఎందుకు మాట్లాడతలేడు?